ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా మహాలక్ష్మిని కోరుకుంటున్నానండి. ఈరోజు మహాలక్ష్మికి పిల్లలు ఉన్నారా లేదా అన్న విషయం గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం మహాలక్ష్మికి పిల్లలు ఉన్నారండి. ఒక కుమారుడు ఉన్నాడు. సిరి సంపదలకి ఐశ్వర్యానికి చిహ్నంగా మనం ప్రతిరోజు మహాలక్ష్మికి పూజలు చేస్తూ ఉంటాం. ప్రతి ఇంట, ప్రతి షాపు, అది చిన్న షాపు దగ్గర నుండి పెద్ద షాపు దాకా ప్రతి ఒక్కరూ మహాలక్ష్మి ఫోటో పెట్టి పూజలు చేస్తూ ఉంటారండి నిత్యం. అట్టి శ్రీ మహాలక్ష్మికి అహంకారం ఎక్కువ అవుతుందో ఏమోననేసి మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మికి అహంకారం తగ్గించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారండి. ఆ ప్రయత్నంలో భాగంగా ఒకరోజు మహాలక్ష్మితో ఒక స్త్రీ ఒక స్త్రీగా పరిపూర్ణత చెందాలి అంటే తల్లి కావలసి ఉంటుంది అని చెప్తారండి. ఆ మాటకి నిరాశ చెందిన laxmidevi బాధతో గౌరీదేవి దగ్గరికి వెళుతుందండి. గౌరీదేవి దగ్గరికి వెళ్ళి, ఓ గౌరమ్మ, నీ కుమారుల్లో ఒక కుమారుణ్ణి నాకు దత్తత ఇవ్వండి అనేసి అడుగుతుంది. అప్పుడు గౌరీదేవి, నీవే ఒక ఇంట నిలకడగా ఉండలేవు, నిన్ను నమ్మి నా బిడ్డను నేను నీకెలా ఇవ్వగలను అని ప్రశ్నిస్తుందండి మహాలక్ష్మిని. అప్పుడు మహాలక్ష్మి, నిజమే, నేను ఒకింట నిలకడగా ఉండలేను, కానీ నేను వెళ్ళిన ప్రతి ఇంటికి నీ కుమారుణ్ణి వెంట పెట్టుకుని వెళుతాను అనేసి మహాలక్ష్మి గౌరీదేవితో చెప్తుందండి. అప్పుడు గౌరీదేవి గణేశుణ్ణి మహాలక్ష్మికి దత్తతిస్తుందండి. అంటే మహాలక్ష్మి కుమారుడు గణేశుడు. ప్రతి ఇంట గణేశునికి పూజ జరిగిన తర్వాతే మహాలక్ష్మికి పూజ జరుగుతుందనేసి ఆనాడే మహాలక్ష్మి గౌరీదేవితో చెప్పిందండి. ఆ మాట ప్రకారం దీపావళి రోజు కూడా గణేశునికి పూజ చేసిన తర్వాతే లక్ష్మీదేవికి పూజలు చేస్తారండి.